Hi all, welcome back to Renu's Vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి డేట్ నర్సరీ అండి. మేమైతే కొన్ని మొక్కలు తీసుకోవాలని నర్సరీకి అయితే వచ్చేసాము. సో అదైతే ఎక్కడ, ఏంటి, ఏం మొక్కలు తీసుకున్నాం అనేది అయితే ఈ వీడియోలో మీకు నేను మీకు చూపిస్తాను. ఇదైతే శ్రీ గంగా భవానీ గార్డెన్స్ అండి. రాజమండ్రి నుంచి కడియం వెళ్ళే దారిలో ఉంటుంది. సో కడియం అంటే మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు కదండి, పువ్వులు అవి ఎక్కువ ఉంటాయి, మొక్కలు అని చెప్పేసి. ఇది కూడా అక్కడే అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా పెద్ద నర్సరీ అండి. అన్ని రకాల మొక్కలు అయితే ఉన్నాయి ఇక్కడ. మాకు మెయిన్ గా కావాల్సిన మొక్కలు ఇక్కడ అన్ని ఉంటాయని మేమైతే ఇక్కడికి వచ్చాము. ఆల్రెడీ దీని ముందు ఒక రెండు నర్సరీల్లో అడిగాము, కానీ అక్కడ మాకు కావాల్సినవి లేవు అన్నారు. సో ఇదైతే ఎక్కువ కలెక్షన్ ఉంది కదా అని అడిగితే ఉన్నాయన్నారు. సో తీసుకుందామని అయితే వచ్చామండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా తులసి మొక్కలు అనమాట. కృష్ణ తులసి, రామ తులసి అన్నీ ఉన్నాయన్నమాట. అలాగే ఇవన్నీ కూడా మనం ఫ్రూట్స్ మొక్కలు అలా వేసుకుంటాం కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ పెద్ద పెద్ద చెట్లు అవుతాయి కదండి, అవి అనమాట. మొక్కల కింద ఇలా పెట్టారనమాట. దేనికి అది సెపరేట్ బ్యాగ్స్ కింద పెట్టారనమాట. సో ఎంత బాగుందంటే మనకి ఇంట్లో కొన్ని మొక్కలు ఉంటేనే చాలా పీస్ఫుల్గా అలా అనిపిస్తుంది కదండి. అలాంటిది నర్సరీలో ఇంత గ్రీనరీ, అందులో వర్షాలు అయ్యి పడి ఉండటం వల్ల చాలా గ్రీనరీగా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట, ప్లెజెంట్గా. సో అక్కడ ఉన్నంత కాసేపు కూడా నాకు మైండ్ అంతా రిలాక్స్డ్గాను చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మామిడి, జామ, నిమ్మ, అలాగే దానిమ్మకాయ, అలాగే ఇంకా ఫ్రూట్స్ మొక్కలు అవన్నీ కూడా ఒక సైడ్ పెట్టారు వీళ్ళు. ఇలాగ దేనికది సెపరేట్ బ్యాగ్స్లో పెట్టేసి పెట్టారనమాట. చూస్తున్నారు కదా, ప్రతి దానికి సెపరేట్గా ఉన్నాయన్నమాట. వాటరింగ్ అది కూడా బాగా చేస్తున్నారు. అండ్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉందండి. చాలా పెద్ద నర్సరీ అనమాట. వేటికి అవి వీళ్ళు సెపరేట్గా పెట్టుకుంటున్నారు అనమాట. అంటే క్రోటన్స్ అన్ని ఒక చోట, ఫ్లవర్స్ అన్ని ఒక చోట, అలాగే ఇండోర్ ప్లాంట్స్ అన్ని ఒక చోట అలా పెట్టుకున్నారు. చాలా బాగా నచ్చింది నాకైతే కలెక్షన్. సో అప్పుడే ఒక ట్రక్ అయితే వచ్చింది, లారీ ట్రక్ లోడ్ అయితే వచ్చి మొత్తం ఫ్లవర్స్ అన్ని కూడా కిందకి దింపుతున్నారు. అండ్ ఇది వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్ అండి, మనీ ప్లాంట్స్ అవన్నీ అనమాట. మనం ఇది ఇది తెలుసా అండి, కింద ఉన్నాయి బ్రహ్మకమలం మొక్కలు అండి. బ్రహ్మకమలం మొక్కలు, మనీ ప్లాంట్స్, ఇంకా పీస్ లిల్లీ అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఆల్ టైప్స్ అండి, ఏమీ లేదంటానికి లేదు. అండ్ పైన చూసారా, పాట్స్ లో కూడా మనం హ్యాంగ్ చేసుకునేవి కూడా ఉన్నాయి. మనం ఇంటి బయట వేసుకునే క్రాటన్ టైపు ఇవి చూడండి, ఇవి స్పెషల్ గా పెంచుతారు కదండి, షేప్స్ వస్తాయి ప్లాంట్స్. సో ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇలా డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయండి వాళ్ళ దగ్గర. నాకైతే బాగా నచ్చింది అనమాట కలెక్షన్. ఇందులో నాకు మెయిన్ గా నచ్చింది ఏంటంటే ఇండోర్ ప్లాంట్స్, మినీ ప్లాంట్స్ ఉంటాయి కదండి, అవైతే నాకు చాలా బాగా నచ్చాయి. అదేనండి సర్క్యులేట్స్ అంటారు కదా, క్యాక్టస్ అవైతే చాలా బాగున్నాయి అనమాట. సో ఇలా ఆల్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా సెపరేట్ షెడ్లో ఇలా సెపరేట్గా పెట్టారు చిన్న చిన్న వాటిలో. చూడండి ఎంత బాగున్నాయో. నాకు ఈ క్యాక్టస్లు అయితే చాలా బాగా నచ్చాయండి. చూడండి అవి అయితే ఫ్రూట్స్ లాగా ఉన్నాయి తినేసేలాగా. సో వేటికి అవి సెపరేట్గా మనకి హ్యాంగ్ చేసుకుని హ్యాంగ్ చేసుకునేలాగా, కింద పెట్టుకుని కింద పెట్టుకునేలాగా, చిన్నది కావాలంటే చిన్న మొక్కలు, పెద్దవి కావాలంటే పెద్ద మొక్కలు, అలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. ఏవి కూడా క్లమ్సీగా కాకుండా వేటికి అవి సెపరేట్గా పెట్టుకున్నారు వాళ్ళు. సో మనకి తీసుకుంటానికి వెళ్ళినప్పుడు మనకి ఏది ఎక్కడ ఉందనేది ఐడియా ఉంటుంది. అండ్ మనకు కావాల్సిన ప్లాంట్ కూడా ఈజీగా చూస్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. సో అండ్ టెంకిస్ మొక్కలు ఉంటాయి కదండి, ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి, ఇలా చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి. మనకి ఏ టైప్ కావాలన్నా కూడా అక్కడ ఉన్నాయండి. అండ్ ప్రైసెస్ అయితే వాళ్ళు చాలా రీజనబుల్గా ఇస్తున్నారు. సో మీరు ఎప్పుడైనా అటువైపు మీరు ఎప్పుడైనా అటువైపు వెళ్తే కనుక మీకు కడియం వైపు వెళ్ళి ఏదైనా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ కావాలి, మీకు దొరకలేదు అనుకుంటే తప్పకుండా ఇక్కడ విజిట్ చేయండి, మీకైతే దొరుకుతాయి. సో మేమైతే ఇవి తీసుకున్నాము, రోజెస్ అలాగే మందారాలు. మేము రీసెంట్గానే ఇటు రాజమండ్రి షిఫ్ట్ అయిపోయామండి. సో అందుకని ఇంట్లో అసలు మొక్కలు ఏమి లేవు, అందుకని వేద్దామని మెయిన్గా అయితే ఇవి తీసుకున్నాము. తులసి మొక్కలు, మనీ ప్లాంట్, రోజెస్ ఇవైతే తీసుకున్నాను నేను. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనీ ప్లాంట్స్. ఇవి చూడండి, పైకి మనం పాకించుకుంటాం కదా మనీ ప్లాంట్స్, పైకి పాకించుకునేది పైకి సెపరేట్గా, కింద ఉంటుంది కదండి కొంచెం గుబురుగా పెరుగుద్ది, అది సెపరేట్గా అలా ఉన్నాయన్నమాట. సో మేమైతే మాకు కావాల్సినవి అయితే షాప్ చేసుకుని వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.